mangalagiri జనసేన కేంద్ర కార్యాలయం, రాష్ట్ర జనసేన కార్యాలయంలో జనవాణి జనసేన భరోసా కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. ప్రతిరోజు ఒక ఎమ్మెల్యే అందుబాటులో ఉంటారు. జనసేన అభిమానులు, ప్రజలు తెచ్చిన ఫిర్యాదులు స్వీకరించి వారికి తగిన విధంగా భరోసా ఇచ్చేందుకు ఈ కార్యక్రమం తోడ్పడుతుందని చెప్తున్నారు బాధితులు. చాలా కాలం నుండి సమస్యల పరిష్కారం కాని ప్రజలు పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి పిలుపు మేరకు mangalagiriలో జనసేన కార్యాలయంలో ఈ జనవాణి కార్యక్రమం జరుగుతుంది. దూర ప్రాంతాల నుంచి కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి వస్తున్నారు. అంటే ఫిర్యాదులు ఇవ్వడానికి వస్తున్నారు. వెంటనే ఫిర్యాదు ఇచ్చిన వెంటనే ఫోన్ ద్వారా సంబంధిత అధికారుల్ని వాకప్ చేసి విషయాన్ని తెలుసుకొని ఆ సమస్యను వెంటనే పరిష్కారం చేయాలని కూడా ఎమ్మెల్యేలు కోరుతున్నారు. అది ఈ జనవాణి ప్రత్యేకత. ఈ విధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఏర్పాటు చేశారు ఈ కార్యాలయంలో. సుదూర ప్రాంతాల నుంచి కూడా అటు తిరుపతి, ఇటే అమలాపురం, రంపచోడవరం ఏజెన్సీ ప్రాంతాల నుంచి కూడా చాలామంది ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. కొంతమందికి పరిష్కార మార్గాలు కూడా జరుగుతున్నాయని ఇక్కడ చెప్తున్నారు. ఈరోజు కార్యక్రమంలో పి గన్నవరం ఎమ్మెల్యే సత్యనారాయణ పాల్గొన్నారు. ఆయన అభ్యర్థుల నుండి వినతులు స్వీకరించి పరిష్కార మార్గాలకి అన్వేషణ చేస్తున్నారు. జనసేన కేంద్ర కార్యాలయం mangalagiriలో ఉంది. గెలిచిన ఎమ్మెల్యేలు అందరూ రోజుకొకరుగా ఆఫీసులో అందుబాటులో ఉంటారని కూడా జనసేన కార్యకర్తలు వివరణిస్తున్నారు. విజయవాడ బస్టాండ్ నుంచి mangalagiriకి వెళ్ళే ప్రతి బస్సు జనసేన ఆఫీస్ ముందే బస్ స్టాప్ ఇచ్చారు, రిక్వెస్ట్ స్టాప్. ఈ ఆఫీస్ ముందే ప్రతి బస్సు ఆగుతుంది. ఎక్స్ప్రెస్లు తప్ప గుంటూరు విజయవాడ ప్యాసింజర్లు ఈ రిక్వెస్ట్ స్టాప్లో ఆగుతాయి విజయవాడ నుంచి వచ్చేవారికి ఇది. అదేవిధంగా గుంటూరు నుంచి వచ్చేవారు ఎన్ఆర్ఐ దాటిన తర్వాత సర్వీస్ రోడ్డు మీదుగా వచ్చినట్లయితే లక్ష్మీ నరసింహ కాలనీ అని బస్ స్టాప్ ఉంటుంది. అక్కడ దిగినట్లయితే ఎదురుగా జనసేన కార్యాలయం కనిపిస్తుంది. mangalagiri Lakshmi Narasimhaswamy colony ఆ బస్ స్టాప్లో దిగాలి గుంటూరు నుంచి వచ్చే ప్రజలు. ఈ విధంగా వచ్చి వినతులు ఇచ్చినట్లయితే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ జనవాణి కార్యక్రమంలో స్వీకరిస్తారు. వెంటనే సంబంధించిన అధికారుల్ని వాకప్ చేస్తారు ఫోన్ ద్వారా. ఆ సమస్య ఎంత జటిలమైనా సరే పరిష్కారం అవుతుందని ఇక్కడ బాధితులు కూడా చాలామంది చెప్తున్నారు.
పరిష్కారం వెంటనే దొరుకుతుందని సుదూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది ఇక్కడికి వచ్చి వినతులు ఇవ్వటం మనం విశేషంగా చూడవచ్చు. ఈ జనవాణి కార్యక్రమం నిరంతరంగా సాగుతుందని కూడా నిర్వాహకులు చెప్తున్నారు. జనసేన పార్టీ కార్యాలయం ఇంకా కడుతున్నారు. ఇట్లా టెంట్ కిందే వినతులు స్వీకరించి ఇక్కడే ఎమ్మెల్యేలు కూడా పాల్గొని రాష్ట్ర నాయకులు, mangalagiri స్థానిక నాయకుల సహకారంతో జనవాణి కార్యక్రమం ఈ విధంగా జరుగుతుంది. ప్రతిరోజు జరుగుతుంది. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు వినతులు స్వీకరిస్తారని చెప్తున్నారు. చూడండి, పి గన్నవరం ఎమ్మెల్యే సత్యనారాయణ మాట్లాడుతున్నారు. చూడండి, ప్రజలతో వినతులు తీసుకొని P Gannavaram MLA, Janasena MLA G Satyanarayana మాట్లాడుతున్నారు. చూడండి, ఇట్లా పరిష్కార కార్యక్రమం నిరంతరంగా సాగుతుందని, ఒకవేళ ఎమ్మటే అధికారులు చర్య తీసుకోకపోతే మరలా వచ్చినట్లయితే బాధితులకి ఖచ్చితంగా సహాయం అందుతుందని కూడా నిర్వాహకులు తెలియజేస్తున్నారు. సమస్య పరిష్కారానికి ఎమ్మెల్యేల మాట ఎవరైనా విననట్లయితే చివరికి ఉప ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ద్వారా ఆ సమస్యని పరిష్కారం అయ్యేందుకు కృషి చేస్తామని కూడా ఇక్కడ స్థానిక నాయకులు చెప్తున్నారు. ఏదైనా సరే పెద్ద ఎత్తున రోజుకి దాదాపుగా రాష్ట్రం నలుమూలల నుంచి 200-300కు పైగా ఈ బాధితులు వస్తున్నారు. చూడండి, ఇక్కడ కూర్చున్నారు చూసారా, వీరందరూ కూడా ఏదో ఒక సమస్య మీద వచ్చిన పవన్ కళ్యాణ్ అభిమానులు, ప్రజలు, బాధితులు. ఇలా కూర్చున్న తర్వాత వినతులు స్వీకరించి ఒక్కొక్కరిగా ఈ పక్కనే ఉంది కదా ఈ టెంట్ కిందకు పంపించి వారి సమస్య పరిష్కారానికి తగిన ఏర్పాట్లు చేస్తున్నారు కార్యకర్తలు. నిత్యము ఏదో ఒక సమస్య మీద ప్రజలు వస్తూనే ఉంటారని ఇక్కడ నిర్వాహకులు తెలియజేస్తున్నారు. రాష్ట్ర స్థాయిలో ఈ జనవాణి కార్యక్రమం మరింతగా అభివృద్ధి చేస్తామని, విస్తృతంగా ప్రచారం చేస్తామని కూడా జనసేన పార్టీ నేతలు చెప్తున్నారు. చాలామంది అభిమానులు పవన్ కళ్యాణ్ గారికి మేము వినతులు ఇస్తామని అంటున్నారు. అయితే సచివాలయంలో పనులు కానీ మంత్రివర్గ పనులు కానీ ఆయన ఉండటం వల్ల ఆయన రాలేని పక్షంలో ఆయన తరపుగా ఎమ్మెల్యేలు పరిష్కారం చేస్తున్నారు. సమస్య జటిలమైనప్పుడు ఆ సమస్యని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తామని నిర్వాహకులు తెలియజేస్తున్నారు. జనవాణి కార్యక్రమం నిర్వహణ చేసేవారు.
ఇక్కడ మీరు చూస్తున్నారు జనసేన కేంద్ర కార్యాలయం mangalagiri.